లూకాసు వార్త పద్దెనిమిదవ అధ్యాయము వారు విసుక నిత్యము ప్రార్థన చేయచుండవలనటుకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పాను దేవునికి భయపడకయో మనుషులను లక్ష్య పెట్టకయో ఉండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను ఆ పట్టణంలో ఒక విధవరాలను ఉండెను ఆమె అతని యుద్ధకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయం తీర్చుమని అడుగుచూ వచ్చను గానీ అతడు కొంతకాలము ఒప్పకపోయాను తరువాత అతడు నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటిమాటికి వచ్చి గోజాడుకున్నట్లు ఆమెకు న్యాయము తీర్తనని తనలో తాను అనుకునేను మరియు ప్రభు విట్లనెను అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి దేవుడు తాను ఏర్పరచుకుని వారు దివారాత్రులు తన గురించి మరోపెట్టుకుని చుండగా వారికి న్యాయం తీర్చడా ఆయన వారికి త్వరగా న్యాయమును తీర్చను వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను ఆయనను మనిషి కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనున తామే నీతిమంతులని తమ్ము నమ్ముకుని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పాను ప్రార్థన చేయుటికై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి వారిలో ఒకడు పరిసేయుడు ఒకడు శుంకరి పరిసయుడు నిలువబడి దేవా నేను చోరులను అన్యాయస్తులను వ్యభిచారులునైనా ఇతర మనుషుల వలెనైనను ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాను వారమునకు రెండు మారులు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను అయితే శుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకునిచు దేవా పాపినేన నన్ను కరుణించుమని పలికెను అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళనని మీతో చెప్పుచున్నాను తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడుననియో తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుననియో చెప్పాను తమ శిశువులను ముట్టవలెనని కొందరు ఆయన ఎద్దుకు వారిని తీసుకుని రాగా ఆయన శిష్యులు అది చూచి తీసుకుని వచ్చిన వారిని గద్దించిరి అయితే యేసు వారిని తన ఎద్దుకు పిలిచి చిన్న బిడ్డలను ఆటంకపరచగా వారిని నా ఎద్దుకు రానియుడి దేవుని రాజ్యము ఇలాంటి వారిది బిడ్డ వలె దేవుని రాజ్యము అంగీకరింపని వాడు దానిలో ఎంత మాత్రమునో ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానను ఒక అధికారి ఆయనను చూచి సద్బోధకుడ నిత్య జీవనకు వారసుడు నవటుకు నేనేమి చేయవలనని ఆయన అడిగాను అందుకు యేసు నేను సత్పురుషుడనని ఎలా చెప్పుచున్నావు దేవుడొక్కడే తప్ప మరి ఎవడనూ సత్పురుషుడు కాడు వ్యభిచరింపవద్దు నరహత్య చేయవద్దు దొంగిలవద్దు అబద్ధ సాక్ష్యము పలుకువద్దు నీ తల్లిదండ్రులను సన్మానింపమని ఆజ్ఞలను ఎరుగుదు కదా అని అతనితో చెప్పాను అందుకతడు బాల్యం నుండి వీటినన్నిటినీ అనుసరించుచూనే ఉన్నానను ఏసు విని నీకింకా ఒకటి కొదువుగా ఉన్నది నీకు కలిగినవన్నయ్యో అమ్మి బేదలకిమ్మో అప్పుడు పరలోక మందు నీకు ధనము కలుగును నీవు వచ్చి నన్ను వెంబడింపుమని అతనితో చెప్పాను అతడు మిక్కిలి ధనవంతుడు గనుక ఈ మాటలు విని మిక్కిలి వ్యసనపడగా ఏసు అతని చూచి ఆస్తి గలవారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభము ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజములో ఒంటి దూరుట సులభమని చెప్పాను ఇది వినిన వారు అలాగైతే ఎవడు రక్షణ పొందగలడని అడుగుగా ఆయన మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములని చెప్పను పేతురు ఇదిగో మేము మాకు కలిగినవి విడిచిపెట్టి నిన్ను వెంబడించితమనగా ఆయన దేవుని రాజ్యము నిమిత్తమై ఇంటినైనను భార్యనైనను అన్నదమ్ములైనను తల్లిదండ్రులైనను పిల్లలనైనను విడిచిపెట్టిన వాడెవడనో ఇహమందు చాలా రెట్లను పరమందు నిత్యజీవమును పొందకపోడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారుతానెను ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి ఇదిగో ఎరూషలేమనుకు వెళ్ళుచున్నాము మనిషి కుమార్ని గూర్చి ప్రవక్తల చేత వ్రాయబడిన మాటలన్నీ నెరవేర్చబడును ఆయన అన్యజనులకు అప్పగింపబడును వారు ఆయనను అపహసించి అవమానపరిచి ఆయన మీద ఉమ్మి వేసి ఆయనను కొరడాలతో కొట్టి చంపుదురు మూడవ దినమున ఆయన మరలా లేచునని చెప్పాను వారు ఈ మాటలలో ఒకటైనను గ్రహింపలేదు ఈ సంగతి వారికి మరుగు చేయబడను కనుక ఆయన చెప్పిన సంగతులు వారికి బోధపడలేదు ఆయన ఎరుకో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గ్రుడ్డివాడు త్రోవపకను కూర్చుండి భిక్షమడుగుకొనిచుండాను జన సమూహము దాటిపోచున్నట్టు వాడు చప్పుడు విని ఇది ఏమని అడుగుగా వారు నజరేయుడైన యేసు ఈ మార్గంలో వెళ్ళుచున్నాడని వానితో చెప్పిరి అప్పుడు వాడు యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేయగా ఊరుకుండమని ముందర నడుచుచుండిన వారు వాని గద్దించిరి కానీ వాడు మరీ ఎక్కువగా దావిదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేశాను అంతటా యేసు నిలిచి వాని తన యొద్దకు తీసుకుని రమ్మనను వాడు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన నేను నీకేమి చేయగూరుచున్నావని అడుగుగా వాడు ప్రభువ చూపు పొందగోరుచున్నానను యేసు చూపు పొందము నీ విశ్వాసము నేను స్వస్థపరిచనని వానితో చెప్పాను వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరుచుచు ఆయనను వెంబడించను ప్రజలందరూ అది చూచి దేవుని స్తోత్రము చేసిరి ఇంతటితో లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పూర్తి చేయబడినది